అక్రమంగా తొలగించిన పందిటి విజయమ్మను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, విజయమ్మకు ఆమె కుటుంబానికి ప్రాణరక్షణ కల్పించాలని, ఏం జరిగినా వెంగప్ప నాయుడుదే బాధ్యత అని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి అన్నారు. నెల్లూరు కలెక్టరేట్ ముందు ఆశా వర్కర్లు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రావులకొల్లు గ్రామ సర్పంచ్ రాజకీయ కక్ష సాధింపుతో తప్పుడు సాక్ష్యాలు సృష్టించి విజయమ్మను తొలగించారని డిఎంఎండ్హెచ్ఓకి ఇచ్చిన వినతి పత్రం ఆధారంగా జిల్లా అధికారి డిఎంఎండ్హెచ్ఓ కలిగిరి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్కి విజయమ్మను తొలగించాలని రిఫర్ చేయడం అన్యాయమన్నారు. తొలగింపుకు పాల్పడిన సర్పంచ్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
Down down Telugu Desam party Vengappa Naidu. వర్కర్లపై రాజకీయ చెప్పొద్దండి, మొత్తం తప్పంతా మీదే, తప్పంతా మీదైతే ఏం మాట్లాడుతున్నారు? కోళ్ళు గ్రామం అనేది వెంగప్ప నాయుడు వాళ్ళ అబ్బ జాగి రాయమన్నా ఆశా వర్కర్లు తొలగిస్తానని చెప్తే
నాకు తెలీదు ఎవరు సంతకాలు పెట్టారో తెలీదు. ఒక ఉండమ్మా, ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని పంపించాం. ఎంక్వైరీ ఆఫీసర్ ఇచ్చిన రిపోర్ట్ ఉంది. దీన్ని మేము కన్సల్ట్ చేసి స్టేట్కి పంపిస్తాము. స్టేట్లో మన కమిషనర్తో మాట్లాడి మేము దీన్ని రివైజ్ చేసేదానికి ప్రయత్నిస్తాం.
నెల్లూరు జిల్లా కలిగిరి పిహెచ్సి రావులకొల్లు గ్రామానికి చెందినటువంటి ఆ ఊరు సర్పంచ్ వెంగప్ప నాయుడు తెలుగుదేశం పార్టీ రాజకీయ కక్ష సాధింపుతోటి పందిటి విజయలక్ష్మిని విధుల నుంచి తొలగించారు. ఒక ఆశా వర్కర్ని తొలగించాలనంటే ఆమె పనికి సంబంధించినటువంటి రికార్డుల్ని వెరిఫై చెయ్యాలి, ఆమె పనికి సంబంధించి గ్రామ ప్రజలని ఎంక్వైరీ చేయాలి. కానీ వెంగప్ప నాయుడు దొంగ పద్ధతిలో అన్యాయంగా అక్రమంగా తనకి అనుకూలంగా ఉన్నటువంటి ఆయన చైర్మన్గా ఉన్నాడు విహెచ్ఎన్సి కమిటీకి, ఆయనతో పాటు ఆ సెక్రటరీ మాత్రమే సంతకం చేశారు. అంగన్వాడీ వర్కరు వివోఏలతో బలవంతంగా సంతకాలు చేయించి తనకి అనుకూలంగా ఉన్నటువంటి పది మంది డ్వాక్రా మహిళలతో సంతకాలు పెట్టించి ఈమె పని బాగోలేదు అనేటటువంటి పద్ధతిలో కంప్లైంట్ చేశారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, పద్దెనిమిదేళ్లుగా పనిచేస్తున్నటువంటి పందిటి విజయలక్ష్మి ఈరోజే పని చేయకుండా ఎందుకు పోయిందని అడుగుతా ఉన్నాం. ఓకే, రాజకీయ కక్ష సాధింపుతోటి వాళ్ళు ప్రభుత్వానికి కంప్లైంట్ చేస్తే ఈ జిల్లా డిఎంఅండ్హెచ్ఓ ఎంక్వైరీ కమిటీ వేయాలి. వెంగప్ప నాయుడు విహెచ్ఎన్సీకి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఎంఎల్హెచ్పి కానీ ఏఎన్ఎం కానీ మెడికల్ ఆఫీసర్ కానీ సంతకాలు చేయలేదు. ఎందుకు సంతకాలు చేయలేదని అడుగుతా ఉన్నాం. అమ్మాయి నిజంగానే పని చేయకపోతే హెల్త్ డిపార్ట్మెంటు ఆమెకి జీతం ఎలా ఇస్తుందని అడుగుతా ఉన్నాం. ఈ నెలకు సంబంధించి కూడా డిపార్ట్మెంట్ నుంచి ఆమెకి జీతం వచ్చింది.
ఆమె సెల్ ఫోన్లో ఈ ఆశా యాప్ ద్వారా రెగ్యులర్గా వర్క్ చేస్తూ ఉంది. ఆమె రికార్డులన్నీ సక్రమంగా ఉన్నాయి. వీటన్నిటినీ పరిశీలించకుండా రాజకీయ కక్ష సాధింపు చర్యకి పాల్పడుతున్నటువంటి వెంగప్ప నాయుడికి అనుకూలంగా ఈరోజు ఎంక్వైరీ కమిటీ వేయలేదు డిఎంఎన్హెచ్ఓ. ఈ రకమైన జరుగుతుంది ఆశా వర్కర్ మీద కమిషనర్కి సమాచారం ఇచ్చే పని చేయలేదు. ఇవన్నీ ఏమీ లేకుండా ఏకపక్షంగా పందిటి విజయలక్ష్మిని తొలగించారు. పందిటి విజయలక్ష్మిని తిరిగి తీసుకునే వరకు మా పోరాటం ఆగదని చెప్తున్నాం. ఇది కేవలం జిల్లా వరకే కాదు, ఈ పోరాటాన్ని అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పోరాటం చేస్తాం. సమస్య పరిష్కారం కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా వర్కర్లందరినీ కూడా కమిషనర్ ఆఫీసు ముందు ముట్టడికి సిద్ధమవుతామని కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. పందిటి విజయలక్ష్మి వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.